16 రూపాయలు రాబోతా ఉన్నది. అదే రకంగా మన నగరంలో హైదరాబాద్లో ముఖ్యంగా ఉప్పల్ నియోజకవర్గంలో ఇక్కడ తప్పకుండా మీ అందరికీ నేను ఇచ్చే మాట ఒకటే, రోడ్లు డ్రైనేజీలను కూడా బాగు చేసుకుందాం. మెట్రో ఇప్పటికే వచ్చింది, శాంతి భద్రతలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, పరిశ్రమలు ఉపాధి అవకాశాలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి రాబోతా ఉన్నాయి. మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి, బ్రహ్మాండంగా హైదరాబాద్ ముందుకు పోవాలి, తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ముందుకు పోవాలి అంటే బేతి సుభాష్ రెడ్డి గారి కారు గుర్తు మీద ఓటు వేసి మీరందరూ కూడా గెలిపించండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం 4-4.5 ఏళ్లుగా కులము, మతము, ప్రాంతము అనే విభేదం లేకుండా ప్రజలను ప్రజలుగా చూసుకుంటూ అన్నాదమ్ముల్లాగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ముందుకు పోయినాం. ఈరోజు కొన్ని పార్టీలు మన మీద పోటీ చేస్తున్న కొన్ని పార్టీలు ఒకరు మతాన్ని అడ్డం పెట్టుకొని వస్తున్నారు, ఇంకొకరు కులాన్ని అడ్డం పెట్టుకొని, ఇంకొకరు ప్రాంతాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల మధ్యన పంచాయతీ పెట్టే విధంగా వస్తూ ఉన్నారు. మనందరం హైదరాబాదీలం, మనకి కులము, మతము, ప్రాంతము ఇట్లాంటివి ఏమీ లేవు. మన ప్రభుత్వం ఎన్నాడు కూడా ఆ రకమైన వివక్షతోని పని చేయలేదు. అందుకే ఉన్నా ఏ తెలంగాణనైతే సమర్థవంతంగా 4 ఏళ్ల 3 నెలల పాటు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఉంచే విధంగా పనిచేసినారో, తెలంగాణ ప్రగతి చక్రం ఇట్లే ఆగాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో కారు ఆగొద్దు, డ్రైవరు మారొద్దు అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, మనమేమో సుభాష్ రెడ్డి గారిని సెప్టెంబర్ 6 తారీఖు నాడే అభ్యర్థిగా ప్రకటించుకున్నాం, బ్రహ్మాండంగా ప్రచారం చేసుకుంటా ఉన్నాం. మన మీద పోటీ చేస్తున్న కాంగ్రెస్ తెలుగుదేశానికి సంబంధించిన కూటమికి వాళ్లకు అభ్యర్థులను తేల్చుకోవడానికే 90 రోజులు పట్టింది. 44 పార్టీలు 40 సీట్లు, ఆ 40 సీట్లు పంచుకున్నందుకే 4 నెలలు పట్టింది. మరి ఇట్లాంటి వాళ్ళు మొత్తం 4 కోట్ల మంది ప్రజలకు నాయకత్వం వహిస్తారంటే ఎట్లా నమ్మాలో దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏది ఏమైనా సరే తెలంగాణలో మత సామరస్యం దెబ్బతినకూడదు, శాంతి భద్రతలు బాగుండాలి, మన వృద్ధి కొనసాగాలి, ఈ ప్రగతి కొనసాగాలి, సంక్షేమం కొనసాగాలి. తెలంగాణలోని పేద ప్రజల ముఖాల్లో చిరునవ్వు రావాలంటే, ఉప్పల్ నియోజకవర్గానికి IT కంపెనీలు రావాలంటే, ఇక్కడి నుంచి బ్రహ్మాండంగా కొత్త స్కైవే నారాపల్లి వరకు కావాలంటే, అదే మాదిరిగా ఇక్కడ శిల్పారామం కానీ మూసీ సుందరీకరణ కానీ ఇవన్నీ జరగాలంటే, హైదరాబాద్లో నాణ్యమైన రోడ్లు కూడా రావాలంటే మళ్ళీ కేసీఆర్ గారిని మనందరం కూడా కారు గుర్తు మీద ఓటేసి తిరిగి ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉందనే మాట మీకు విజ్ఞప్తి చేస్తూ, నాకు విపరీతమైన గొంతు నొప్పి ఉంది, కానీ మీరు వేల మంది వచ్చినారు అంటే మీ అందరికీ దండం పెట్టుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చినాను. గొంతు నొప్పి వల్ల ఎక్కువ మాట్లాడలేకపోతున్నా, మన్నించమని చెప్పి కూడా కోరుతూ ఒక్కసారి కారు గుర్తు కొట్టేటోళ్ళు పిడికిల్లా పట్టాలని కోరుతున్నా. ఇక్కడ నోళ్ళు లేవడతలేరు, ఏం సంగతి? అన్ని రెండు పిడికిళ్ళు లేవట్టు, రెండు పిడికిళ్ళు, రెండు పిడికిళ్ళు. కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం. ఇంకొక మాట చెప్పుడు మర్చిపోయినా, మా అక్క చెల్లెళ్ళకు నేను జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు డబల్ బెడ్రూమ్ ఇండ్ల మాట ఇచ్చినా నేను మీ అందరికి వాగ్దానం చేస్తా ఉన్నా. ఇప్పటికే సింగం చెరువు తాండా దగ్గర బ్రహ్మాండంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకున్నాం. ఇంకా 1 లక్ష ఇండ్లు ఈ ఏప్రిల్ మే వరకు పూర్తయితాయి. తప్పకుండా మీకు ఇచ్చే జిమ్మెదారి నాదని చెప్పి కూడా ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెలందరికీ నమ్మకం ఉంచండి, నమ్మకం ఉంచండి. తప్పకుండా మీకు ఇచ్చే బాధ్యత నాది, ఆ విషయంలో విశ్వాసం ఉంచండి అని చెప్పి కూడా కోరుతూ మళ్ళొక్కసారి మీ అందరికీ పేరు పేరున ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నందుకు ఏమనుకోవద్దని చెప్పి కూడా కోరుతూ జై తెలంగాణ.